హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే సింహాచలం వచ్చామన్నమాట. చూడండి, సింహాచలం అయితే ఒకప్పుడు ఇదంతా మట్టి రోడ్డుగా ఉండేది. ఇప్పుడైతే ఇదంతా మొత్తం తారు రోడ్డు అయిపోయింది. మేమైతే రోడ్డు మార్గంలో కొండపైకి అయితే వెళ్తున్నాము. రైట్ సైడ్ అయితే మెట్లు కూడా ఉన్నాయి చూడండి, మెట్ల మీద కూడా వెళ్ళొచ్చు. మేమైతే నడవలేక బండి మీద అయితే వెళ్తున్నాము ఈ రోడ్డు నుంచి. ఇది కార్లు, బైకులు, అన్ని బస్సులు కూడా వెళ్తాయి అన్నమాట ఈ రోడ్డు నుంచి. చూడండి, ఏ విధంగా జర్నీ మేము కొనసాగిస్తున్నాము. బండి మీద అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే రోడ్డు అయితే బాగుంది, చాలా నీట్గా ఉందన్నమాట. ఏ ప్రాబ్లం లేదు. చూడండి, బస్సులు, కార్లు వెళ్తున్నాయి ఈ రోడ్డు నుంచి. అటు సైడ్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. అవి అయితే 1000 మెట్లు, అవి ఎక్కలేక మేము ఇలాగ వచ్చేసాము. ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి, బండి ఛార్జ్ చేస్తున్నారు చూడండి. టికెట్ అయితే 20 రూపీస్. మేమైతే టికెట్ తీసుకొని మళ్ళా కొండపైకి వెళ్తున్నాము చూడండి. ఇలా కొంచెం 3 కిలోమీటర్ల దూరం వెళ్ళాలన్నమాట కొండపైకి వెళ్తే. సింహాచలం కొండపైకి 3 కిలోమీటర్ల దూరం అన్నమాట. అయితే మేము టెంపుల్ రీచ్ అవ్వాలంటే ఇలా కొండపైకి వెళ్ళాలి బండి మార్గంలో. మేమైతే బండి మార్గంలోనే వెళ్తున్నాము చూడండి. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. దగ్గర పైనుంచి చూస్తే మొత్తం లొకేషన్ అయితే ఆ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మేమైతే కొండపైకి వచ్చాము. మేము మొత్తం ఈ విధంగా ఉందన్నమాట రోడ్డు అయితే. రోడ్డు అయితే చాలా నీట్గా ఉందన్నమాట ఫ్రెండ్స్. మేమైతే సింహాచలం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము చూడండి. కొండ ఏ విధంగా ఉందో, దగ్గరగా ఉందన్నమాట కొండ మొత్తం ఇదంతా చెక్కేశారు. కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇక్కడ బండి పార్కింగ్ ఉంటుందన్నమాట. చూడండి బండి పార్కింగ్. ఇక్కడ బండి పార్క్ చేసాము. బండి పార్క్ చేసేసి లోపలికి వెళ్ళామన్నమాట. మా అన్నయ్యకి తల తీయించామన్నమాట గుండు. చూడండి, గుండు తీస్తున్నారు. ఇక్కడ మొత్తం గుండే. గుండు తీసుకోవడానికి టికెట్ కూడా తీసుకున్నామంట, 40 రూపీస్ అనమాట. టికెట్ తీసుకొని ఇక్కడ గుండు చేయించాము. ఇవి ఇక్కడ అందరూ గుండ్లు తీయించుకుంటున్నారు. గుండు తల తీయించేసుకున్న తర్వాత ఇలాగా మెట్ల నుంచి, ఇది గుడి బ్యాక్ సైడ్ అనమాట. ఫ్రంట్కి వచ్చాము చూడండి. అలా కొంచెం ముందుకు వెళ్తే అలా ఫ్రంట్కి వచ్చాము. ఈ విధంగా ఉందన్నమాట టెంపుల్. టెంపుల్ దగ్గరకు వచ్చాము చూడండి ఫ్రెండ్స్. అక్కడ బ్యాగులు, చెప్పులు అయితే అక్కడ పెట్టేసాం ఫ్రెండ్స్. హాయ్, లోపలికి వెళ్తున్నాము గుడి లోపలికి.
ఎంట్రన్స్ అయితే గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడైతే కొబ్బరికాయలు అరటిపళ్ళు అవి తీసుకున్నాము. కొబ్బరికాయ అయితే ఇక్కడే కొట్టేసి మేము ఫ్రీ దర్శనంకి వెళ్ళామన్నమాట. ఉచిత దర్శనంకి వెళ్ళాము. లోపల ఒక 2 అవర్స్ అయితే ఉండిపోయాము. 2 అవర్స్ ఉండిపోయి లోపల దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే ఫోన్ అయితే గుడి లోపలికి అయితే తీసుకెళ్ళలేదు. మేము దర్శనం చేసుకొని ఇలా గుడి దగ్గరకు వచ్చి బయటకు వచ్చి ఇలా వీడియో తీసుకుంటున్నాం అనమాట. అయితే ఫోన్లో అయితే ఎలా చేయలేదనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మే నెలలో బాగా పండగ అయితే చేస్తారు. ఇక్కడ ముగ్గులు కూడా పెడుతున్నారు చూడండి. పెయింటింగు ఈ విధంగా పెట్టారు, రంగులు వేసారు పెయింటింగు ఈ ముగ్గులకి. ఇక్కడైతే నేను ఒక ఫోటో తీసుకున్నాను చూడండి ఏ విధంగా ఉందో. అలాగే మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ
స్కూల్ ముందు పాడేసి
మేము ప్రసాదాలు తీసుకున్నాం అనమాట. లడ్డూలు, పులిహోర తీసుకొని ఇక్కడ కూర్చున్నాం.
స్కూల్ ముందు పాడేసి బండి వెనకాల వచ్చింది.
కాసేపు కూర్చొని ప్రసాదం తిన్నాం అనమాట.
పక్కన వచ్చారు.
చూడండి ఫ్రెండ్స్, లడ్డూల కోసం ఎంతమంది ఎలా వెయిట్ చేస్తున్నారు.
అలా కుక్క
అసలు ఖాళీ లేదు, చాలా ఎక్కువ జనాలు వచ్చారనమాట. మేము వెళ్ళేటప్పుడు లడ్డూలు అయితే ఒక్కొక్క లడ్డు అయితే 15 రూపాయలు అన్నమాట.
ఎందుకు వాడు స్కూల్ ముందు
చూడండి, గుడి మార్గం అయితే ఈ విధంగా దర్శనం చేసుకొని ఇలా బయటకు వస్తున్నారనమాట. ఈ వేలోని ఇలా ఉంది. చాలా జనాలు అయితే వచ్చారనమాట. ఇక్కడ
తినేస్తే కూర తినేస్తున్నాను.
ముగ్గులు కూడా పెయింటింగ్ కూడా వేసారు చూడండి. ఈ వీళ్ళైతే పెయింటింగ్ వేస్తున్నారు, చాలా బాగా వేసారు ముగ్గులు. సింహాచలం గుడి ఫ్రంట్ అనమాట. ఇక్కడైతే చూడండి, ఈ చెట్టు దగ్గర అయితే వినాయకుడి విగ్రహం పెట్టారు. ఇక్కడ ఈ చెట్టు దగ్గర కూడా పూజిస్తారనమాట. సింహాచలం టెంపుల్కి వచ్చేటప్పుడు ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. చాలా పెద్దగా టెంపుల్ అయితే కట్టారు చూడండి. అదిగో ఇది శ్రీ వరహాలక్ష్మి గుడి అనమాట. సింహాద్రి అప్పన్న అని కూడా అంటారనమాట ఈ టెంపుల్ని. ఈ మే నెలలో అయితే బాగా పండగ అయితే చేస్తారు. గిరి దర్శనం చేస్తారనమాట, చుట్టూ తిరుగుతారు. మన వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ముగ్గులు అయితే పెయింటింగ్ ఈ విధంగా వేస్తున్నారు వీళ్ళు. గుడి ముందునే వేసారనమాట. చాలా బాగుంది, పెయింటింగ్ వేస్తున్నారు. చాలామంది వీడియోస్ ఫొటోస్ అవి తీసుకున్నారు ఈ ముగ్గులకి. మేము వెళ్ళేటప్పుడే పెయింటింగ్లు వేస్తున్నారనమాట.
ఫ్రెండ్స్, మన వీడియో చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఇక్కడ దర్శనం చేసుకున్నాము. గుళ్ళోని దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. అక్కడ పులిహోర, లడ్డూలు తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. దర్శనం అయితే బాగా జరిగింది. చూడండి, పులిహోర తింటున్నాను అనమాట. మన వీడియో చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.